Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నా సఖి 2. బుల్లి బీస్ట్ ఏది కూడా రెండోసారి చెప్పడు. కామ్గా వెళ్ళి సూర్య పక్కన కూర్చున్నాడు. వీడికి వీడికి అయ్య నుంచి వచ్చిన యాటిట్యూడ్ దిగిపోయింది మెల్లిగా గొణిగాడు అశ్విత్. యాటిట్యూడ్ గాడిని అల్లుడిని చేసుకోవాలని ఉవ్విళ్ళు ఊరుతున్నావు అన్నాడు చైతన్య నవ్వుతూ. దీక్ష దేవ్ దగ్గరికెళ్ళి దేవాంశ్ బావ ప్రామిస్ చేయి నా కోసం వస్తావు అని అంది దీక్ష. మూతి బిగించి కోపంగా ఉరిమి చూసి తన రూముకి వెళ్ళిపోయాడు దేవ. తన వెనకనే శివాంశ్ కూడా వెళ్ళాడు. అన్షి మటుకు హ్యాపీగా ఉంది తాత చేతుల్లో. గట్టిగా ఏడవటం మొదలుపెట్టింది దీక్ష. అది చూడగానే కంగారు పడ్డాడు అశ్విత్. సూర్య దీక్షని ఎత్తుకొని తన కళ్ళు తుడుస్తూ don't cry baby అంటూ కొంచెం సేపు బుజ్జగించి అశ్విత్ చేతిలోకి ఇస్తూ పిల్లల మనసులో ఇలాంటి విషయాలు చెప్పి వాళ్ళ మైండ్ని పొల్యూట్ చేయకు. అవి ఎంతటి పరిణామాలు దారితీస్తాయో నీకిప్పుడు అర్థం కాదు. ఎప్పుడు కూడా రియాలిటీలోనే పెంచాలి మనం అన్నాడు సూర్య సూటిగా అశ్విత్ కళ్ళలోకి చూస్తూ. కూతురు ఏడుపు చూసి తర్వాత కొంచెం గిల్టీగా అనిపించింది అశ్విత్ కూడా. ఏడుపు మొహం అంతా కందిపోవటంతో బాధగా అనిపించింది అర్చనకి కూడా. ఇంటికి వచ్చిన వాళ్ళకి బట్టలు పెట్టడం సాంప్రదాయం కావటంతో దీక్షతో సహా తాంబూలం అందించింది ఆనంది. అందరికీ వీడ్కోలు పలుకుతూ దేవ ఇక బయటికి రారు రారు అని అర్థమయ్యి అందరికి బాయ్ చెప్తూ సూర్యకి కిస్ ఇచ్చింది దీక్ష. మరి నాకు అంటూ ధరణి దగ్గరికి రావటంతో తనకు కూడా ఇచ్చింది. ప్రతి ఒక్కరూ ఇప్పించుకోవటంతో హ్యాపీగా ఫీల్ అయింది దీక్ష. ఆ క్షణం తను ఒక స్పెషల్ పర్సన్ అన్నట్టు ఫీల్ అయ్యింది. అశ్విత్ వాళ్ళు వెళ్ళిపోవటంతో అన్షి ఫేస్లో బ్రైట్ స్మైల్. దీక్ష అంటే నచ్చదు తనకి. ఆనంద్ దగ్గర నుంచి దిగి దేవ్ దగ్గరికి వెళ్ళగానే పండు కమ్ అన్నాడు శివాంశ్. ఇక ముగ్గురు కలిసి టాయ్స్తో ఆడుకోవటం స్టార్ట్ చేయగానే అందరూ సోఫాలో కూర్చొని సెటిల్ అయ్యారు. అవగానే ఫామ్ హౌస్ నుంచి వాళ్ళని ఎందుకు పంపించేశారు డాడ్ అన్నాడు అసహనంగా సూర్య. వాళ్ళు మారారు సూర్య. ఇంకా ఎన్ని సంవత్సరాలు వాళ్ళు అక్కడే పెడతావు? అయినా వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు కదా అనగానే డాడ్ మీ ఓన్ బ్లడ్ కాబట్టి మీరు తను వేసే వేషాలు మీరు నమ్మవచ్చేమో కానీ నేను కాదు. ఈసారి నా ఫ్యామిలీ జోలికి వస్తే అదే ఫామ్ హౌస్లో పాతేస్తా. సో నా కంట పడకుండా జాగ్రత్తగా ఉండమని సీరియస్గా లేచి వెళ్ళిపోయిన సూర్యా అని చెయ్యి పట్టుకుని ఆపింది ధరణి. తిరిగి చూసి వాట్ అని కసిరాడు గట్టిగా. వెంటనే రేయ్ అని అందరూ నోరు తెరిచారు. ఆనంది కన్నా అని, లలిత గుర్రని చూస్తుంది. వాళ్ళందర్నీ చూసి తన నుదురుని రబ్ చేసుకుంటూ కాఫీ పట్టుకురా అంటూ తన రూముకి వెళ్ళిపోవటంతో కళ్ళు తుడుచుకొని కాఫీ పెట్టి తీసుకువెళ్ళింది. లోపలికి వెళ్ళగానే ఎక్కడా కనిపించకపోవటంతో బాల్కనీలోకి వెళ్ళగానే అటు తిరిగి నిలుచున్న సూర్య చేతులు రైలింగ్ మీద బిగుసుకొని ఉన్నాయి. కాఫీ పక్కన టేబుల్ పైన పెట్టి ఆ చేతుల మధ్యలో నుంచి దూరి సూర్య మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకుంది ధరణి. ఆ స్పర్శ చాలు అతనిలో కోపం మంచు పర్వతంలా మారటానికి. రైలింగ్ మీదున్న చేతులు ధరణి చుట్టూ అల్లుకున్నాయి గాఢంగా హత్తుకున్నాడు సూర్య. గుండెలపైన తల పెట్టుకున్న ధరణి తలపైన ముద్దు పెట్టి అలాగే నిల్చున్నాడు సూర్య. కళ్ళు మటుకు పైకెత్తి సూర్యని చూస్తుంది. కోపం పోయిందా అంది తన వంక చూస్తూ. తన పెదాల్ని ధరణి పెదాలతో ముడివేశాడు. ఆ ముద్దుకి జత కలిపింది ధరణి. 10 నిమిషాలు జరిగిన ముద్దు తనని వదిలి నుదుటిపైన నిలిపాడు పెదవుల్ని. కొంచెం సేపటికి ధరణిని తీసుకొని కిందకి రాగానే నార్మల్గా ఉన్న సూర్య ఫేస్ చూసి రిలాక్స్ అయ్యారు అందరూ. ఇక ఆనంద్, చైతన్య, సూర్య ఆఫీస్కి వెళ్తూ లలిత శివాంష్ని ఈవినింగ్ వరకు పికప్ చేసుకుంటా అంటూ వెళ్ళిపోయాడు చైతన్య. పిల్లలతో వాళ్ళ మాటలతో ఈవినింగ్ వరకు గడవగానే పార్కు వెళ్ళాలని గోల చేయడం స్టార్ట్ చేసింది పండు. ఇక పిల్లల్ని తీసుకొని పార్క్ వెళ్తారు ముగ్గురు. పార్క్లో ధరణి, లత బాల్తో పిల్లల్ని ఆడిస్తున్న సమయంలోనే ఎక్కడి నుంచి వచ్చారో కానీ అన్షిని ఎత్తుకొని పరిగెత్తడం స్టార్ట్ చేశారు. అది చూసి షాక్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోయింది ధరణి. వెంటనే లత అరుస్తూ వాళ్ళ వెనకాల పరిగెత్తింది. ఆనంది, ధరణి దగ్గరికి రాగానే పిల్లలు కూడా దగ్గరికి వచ్చి చిట్టి చిట్టి చేతులతో మామ్ గెటప్ అని ఏడుస్తున్నాడు దేవా. లత కొంచెం దూరం పరిగెత్తి వాళ్ళు అందకపోవటంతో ఏడుస్తూ చైతన్యకి కాల్ చేసింది. లత నుంచి కాల్ రావటంతోనే లిఫ్ట్ చేసి ఏంటే అప్పుడే మిస్ అయ్యావా నన్ను అన్నాడు నవ్వుతూ. బావా అని ఏడుస్తుంది లత. తన ఏడుపుకి కంగారుగా ఏమైందిరా అనగానే జరిగిన విషయం చెప్పగా పరుగు అందుకున్నాడు చైతన్య. సూర్యాంష్ క్యాబిన్ ఓపెన్ చేసి ఫాస్ట్గా వెళ్ళిన చైతన్యని చూసి ఈడియట్, డోర్ నాక్ చేసి రావాలని తెలీదా అని అరవగానే ఫాస్ట్గా జరిగిన విషయం చెప్పగానే వాట్ అంటూ పైకి లేచి కూర్చొని ఒక తన్ను తన్నాడు సూర్యాంష్. వెంటనే తన కార్ కీ అందుకొని తన సెక్యూరిటీని అలర్ట్ చేసి పార్క్ చుట్టూ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని కలెక్ట్ చేయమని చెప్పాడు సూర్య. కార్ స్టార్ట్ చేయగానే చైతన్య కూడా కూర్చోవటంతో ముందుకు దూకించాడు సూర్య. అతని దవడ కండరాలు బిగుసుకొని ఉన్నాయి. ఒక క్షణం కళ్ళు మూసుకొని రే రావణ్, ఇది నువ్వు చేసింది నా చేతిలోనే నీ చావు కంటే నరకమైన శిక్ష వేస్తాను నీకు అనుకున్నాడు మనసులోనే. పార్క్కి చేరకముందే సెక్యూరిటీ నుంచి కాల్ రావటంతో వాళ్ళు పలానా రోడ్డు వైపు వెళ్తున్నారు అనగానే కార్ని సడన్ బ్రేక్తో ఆపి నువ్వు వెంటనే పార్క్ దగ్గరికి వెళ్ళు చైతన్య, నేను నా పాపను తీసుకొని వస్తాను అన్నాడు గంభీరమైన గొంతుతో. అక్కడ స్పృహలో లేని ధరణి గుర్తుకు రావటంతో వెంటనే కార్ దిగి నిల్చున్నాడు చైతన్య. సెకండ్స్లోనే దూసుకు వెళ్ళింది సూర్య కార్. చైతన్య అక్కడ ఒక క్యాబ్ పట్టుకుని పార్క్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేయమని చెప్పగానే ఫాస్ట్గా లోపలికి పరిగెత్తాడు. లోపలంతా వెతుకుతున్న చైతన్యాన్ని చూసిన లత బావా అని అరిచింది. టక్కున వెనక్కి తిరిగి చూసిన చైతన్యకి లత వాళ్ళు కనిపించటంతో ఫాస్ట్గా వాళ్ళ వైపు పరిగెత్తాడు. ధరణి తలని ఒడిలో పెట్టుకొనుంది ఆనంది. పక్కన బిక్కుబిక్కుమని చూస్తున్నారు పిల్లలు. ధరణిని రెండు చేతుల్లో ఎత్తుకొని కారు వైపు పరిగెత్తాడు చైతన్య. అతని వెనకాలే పిల్లల్ని తీసుకొని వచ్చారు లత, ఆనంది. వాళ్ళు కూడా కారు ఎక్కగానే హాస్పిటల్ వైపు వెళ్ళమని చెప్పి ఫాస్ట్గా సూర్యకి కాల్ చేశాడు. వాళ్ళ లొకేషన్ ట్రేస్ అవుట్ అయింది. దానికి చెప్పండి నేను వచ్చేకాడికి లేచి కూర్చొని ఉండాలి, లేకుంటే నా చేతిలోనే చస్తుంది అని చెప్పి కాల్ కట్ చేశాడు. అప్పటికే హాస్పిటల్ రావటంతో హాస్పిటల్ లోపలికి ఎత్తుకొని వెళ్ళాడు చైతన్య. ఎమర్జెన్సీలో పెట్టడంతో డాక్టర్స్ వచ్చి చెక్ చేసి ఏం కాదు, ఒక్కసారిగా షాకింగ్ విషయం తెలియటంతో స్ట్రెస్ అయింది, don't worry అంటూ చేతికి కెనాల్ బిగించి వెళ్ళిపోయారు. రౌద్రంగా వెళ్తున్న బీస్ట్కి అతనిలోని కోపం ఎప్పుడో లిమిట్స్ దాటేసింది. పాపని చిన్న గల్లీ లాంటి ప్లేస్లో ఓ ఇంట్లో పెట్టారు. ఎత్తుకొస్తున్న అప్పటినుంచి ఒకటే ఏడుస్తుండటంతో చెంపకు పట్టి కొట్టారు. దానితో వెక్కిళ్ళు పెడుతుంది అన్షి. అప్పుడే లోపలికి ఎంటర్ అయ్యాడు సూర్య. అక్కడ వస్తున్న సూర్యని చూడగానే ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇంత ఫాస్ట్గా వాళ్ళని క్యాచ్ చేస్తారని అనుకోని రౌడీలు ఎదురుగా కాలయముడిలా కనిపిస్తున్న సూర్యని చూడగానే భయంతో వణికారు. వస్తూనే అన్షి వైపు చూసి కళ్ళతోనే సైగ చేస్తూ స్మైల్ అన్నాడు. వెంటనే పండు కళ్ళు మతాబులా వెలిగి లవ్ you డాడా అంటూ డాడా ఆ బూచోడు నన్ను ఇక్కడ కొట్టాడు అంది ఏడుపు మొహంతో. లవ్ you two బంగారం అంటూ లిప్ మూమెంట్ ఇచ్చి పాప చెంప మీద ఉన్న గుర్తులు చూడగానే రక్తం మరిగింది. పాప మీద చెయ్యి వేసిన వాడిని అని లేకుండా అస్సలు ఒక్క మాట కూడా మాట్లాడకుండా అతని ఆవేశాన్ని చూపిస్తూ అన్షిని టచ్ చేసిన వాడి చేతిని నిర్దాక్షిణ్యంగా విరిచేశాడు.
సూర్య. అందుకేగా అందరూ అనేది అతన్ని బీస్ట్ అనేది. 10 నిమిషాల్లోనే రౌడీలందరినీ పడుకోబెట్టి అన్షిని ఎత్తుకొని ముద్దులు పెట్టుకున్నాడు. పండు బుగ్గపైన చారలు చూడగానే మరోసారి కోపానికి గురికాక తప్పలేదు వాళ్ళు. ఎత్తుకొని అలాగే కారులో కూర్చొని గుండెలకి హత్తుకున్నాడు. అలాగే పాప దొరికింది అని చైతన్యకి మెసేజ్ చేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. కంటిన్యూస్. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.